కార్తీక మాసంలో భాగంగా 24వ రోజు స్వామివారికి ఆ యొక్క ధన కనక వస్తువాహనాల చేత ఆ యొక్క స్వామి అలంకారం అందరూ కూడా నమస్కారం చేసుకోండి. రేపు 20
Hello friends, welcome back to our channel one more mini vlog. Today vlog వచ్చేసి ఏంటంటే కార్తీక మాసంలో ఈరోజైతే 24వ రోజు అండి. స్వామివారికి అయితే ఇంకా నోట్లు అయితే మాల గుచ్చి మాల అయితే వేశారు. చూస్తున్నారు కదా, పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఈరోజైతే 24వ రోజు సందర్భంగా స్వామివారికి అయితే ఇంకా ధన కనక వస్తు వాహనాల చేత అయితే స్వామివారి అలంకరణ అయితే జరిగిందండి. స్వామివారి అలంకరణ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి ఫ్రెండ్స్, ఫుల్గా పెట్టేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?
కార్తీక మాసంలో భాగంగా 24వ రోజు స్వామివారికి ఆ యొక్క ధన కనక వస్తువాహనాల చేత ఆ యొక్క స్వామి అలంకారం అందరూ కూడా నమస్కారం చేసుకోండి. రేపు 25వ రోజు స్వామివారికి ఫలాల చేత, ఫలాలు ఫ్రూట్స్ చేత అలంకారం, అందరూ కూడా ఫ్రూట్స్ తీసుకొని రండి. ఎల్లుండి స్వామివారి యొక్క భ్రమరాంబిక మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం. అందరూ కూడా ఈ 3 రోజులు విశేషంగా స్వామివారి యొక్క కార్యక్రమాలు ఉంటాయి. అందరూ కూడా తప్పకుండా రావాలి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. అందరూ కూడా రండి. లక్ష్మీర్ దివ్యేర్ గజేంద్రైర్ మణి గణ ఖచితై స్నాపిత హేమకుంభై నిత్యం సా పద్మహస్తాం మమ వసతు గృహే సర్వ మాంగళ్య యుక్తాం మహాలక్ష్మి అనుగ్రహ సిద్ధ్యర్థం భ్రమరాంబిక మల్లికార్జున స్వామినః చతుర్థ వింశతి దివస శ్రీ మహాలక్ష్మి అనుగ్రహ సిద్ధ్యర్థం ధనాభిషేక పూజనంచ కరిష్యే. ఓం నమ శివాయ. హర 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 పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.